హలో హాయ్ అండి అందరికీ. AP లో WhatsApp గవర్నెన్స్, ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళనక్కర్లేదు. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు తీపి కబురు అందించింది. రాష్ట్రంలో పౌర సేవలు అందించేందుకు, ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ పరిపాలన అంటే వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభమైంది. మనమిత్ర పేరుతో మంత్రి నారా లోకేష్ గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తొలి దశలో మొత్తం 161 రకాల పౌర సేవల్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. రెండో దశలో 300కు పైగా సేవల్ని అందుబాటులోకి తీసుకొస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. తొలి విడతలో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖల్లో ఈ సేవలు ప్రారంభించింది. ఈ మేరకు అధికారిక WhatsApp number +919552300009ను కేటాయించారు. వాట్సాప్ సేవలతో ప్రజలు ధృవపత్రాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. అలాగే ప్రభుత్వం ఏదైనా సమాచారాన్ని ప్రజలకు పంపించేందుకు ఈ వాట్సాప్ అకౌంట్ నుంచి కోట్ల మందికి మెసేజ్లు పంపుతుంది. ఉదాహరణకు వర్షాలు, వరదలు, విద్యుత్ మరమ్మతులు, ఎమర్జెన్సీ, హెల్త్, పర్యాటకం, వ్యవసాయం, మౌలిక వసతులు అభివృద్ధి వంటి సమాచారాన్ని అందిస్తారు. ప్రజలు తమ వినతుల్ని, ఫిర్యాదుల్ని ఈ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసిన వెంటనే ఓ లింక్ వస్తుంది. వెంటనే అందులో పేరు, మొబైల్ నెంబరు, అడ్రస్ నమోదు చేయాలి. వారి వినతిని, సమస్య ఏంటో టైప్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ తర్వాత వారికి ఒక రిఫరెన్స్ నెంబర్ పంపిస్తారు. ఈ సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.